ఆ ఇస్లాంలకు కానీ ఆ సిక్కిజంలకు కానీ లేకపోతే ఆ యొక్క ఏది క్రిస్టియన్లకు కానీ ఎవరు పోయినరు, ఎందుకు పోయినరు చెప్పండి. ఫస్ట్ కన్వర్ట్ అయింది బ్రాహ్మణులే. మళ్ళా ఎందుకు కన్వర్ట్ అయిండు? ఏడ ఉన్నా మళ్ళీ కంట్రోల్ వాని చేతిలో పెట్టుకోవాలి, పైసలు కానీ ప్రజల కంట్రోల్, అదొకటి. ఆ తర్వాత మిగతా కమ్యూనిటీలు ఎందుకు పోయినరు? ఈ బ్రాహ్మణుడు పెట్టిన వివక్ష వల్ల పోయినరు. మెజారిటీ యొక్క ఏది ఇస్లాంలో కన్వర్ట్ అయింది అప్పుడు ముస్లింలు రాజుల కాలంలో కానీ, ఈ తర్వాత యూరోపియన్లు వచ్చినాక క్రిస్టియన్లకు కానీ మెజారిటీ కన్వర్ట్ అయిన వాళ్ళు దళితులే. ఎందుకు కన్వర్ట్ అయినరు? ఎందుకంటే వాళ్ళతో నువ్వు సండాస్ ఎత్తిపించినావు, చెత్త ఎత్తిపించినావు, మూతికి ఒక ముంత కట్టినావు, ముట్టికి ఒక చీపురు కట్టినావు, వాళ్ళని మనుషులు లెక్క ట్రీట్ చేయలేదు. ఎందుకు ఎత్తారా నీ నీ సండాస్ వాడెందుకు ఎత్తారా? వాడు ఉమ్ము కింద పడితేనంట పడొద్దు, పడ్డది ఊడు, అది ఊడ్చుకుంటూ పోవాలని చెప్పి ముట్టికి చీపురు కట్టిండు వాడు. ఇంత డిస్క్రిమినేట్ చేస్తే వానికి ఏం చేయాలో అర్థం కాక నువ్వేమో ఇంత ఇంత ఇబ్బంది పెట్టబడుతీవి, గుళ్ళకు రానియకపోతివి, బట్టలు వేసుకొని ఇవ్వకపోతివి, మరి వాడిని ఏం చేయమంటావు? What is the other alternative? మరి వాడేమో చదువు చెప్తాను వాటే, వాడు పైసలు ఇస్తాను వాటే, వాడు చూస్తా అంటే మరి వాళ్ళు ఈ బాధ తట్టుకోలేక ఏం చేస్తారు? ఇప్పుడు ఏడాదిలో పోతాం, ఏడ నీళ్ళు లేకపోతే ఆడ ఏం నీళ్లు ఉంటే అవైతే తాగి ప్రాణం కాపాడుకుంటాం కదా. అంటే నువ్వు ఏం చెప్తున్నావు? నువ్వు వాళ్ళకి పోవద్దు, కానీ నేను పెట్టే శిక్షని ఈ వివక్షని అనుభవించాలని చెప్తున్నావు. వాడు బైబిల్లో ఉన్నది కూడా వాడు తెలుగులో చెప్తాడు, వాడు అరబిక్ లో ఉన్నది కూడా అందరికి అర్థం కావాలని తెలుగులో చెప్తున్నారు. మరి అట్లాంటప్పుడు నువ్వు మాకు సంస్కృతం ఎవరికి అర్థం కాని సంస్కృతంలో ఎందుకు చెప్తావురా? మాకు పూజారి ఏరా బీసీ ఎస్సీ ఎస్టీలు అంటే మీకు నోరు తిరగదు అంటాడు. మాకు ఎందుకు తిరగాలి? మాకు వచ్చిన భాషలనే చెప్పు. మేము డాక్టర్ కాగలుగుతాము, ఇంజనీర్ కాగలుగుతాము, సైంటిస్ట్ కాగలుగుతాము. నీ తొక్కల నీ తొక్కల దానికి అది ఎందుకు పనికిరాని నీ మంత్రాలు ఎవరికి పనికి వస్తాయి? ఏ నీ మంత్రాలతోటి ఎవరికి తిండి పెడతాడు? ఈ బాబనోనికి రోగం వస్తే డాక్టర్ దగ్గర పోతాడా? వాడు మంత్రం వేసి తగ్గించుకుంటాడా? చెప్పండి నాకు. ఆ చెత్త ఆ చెత్తనే అవసరం లేదు. ఎందుకు నువ్వు సంస్కృతంలో చెప్తున్నావు, తెలుగులో ఎందుకు చెప్తలేవు ఆ మంత్రాలు? అవి గిట్ట తెలుగులో చెప్తే నీ గుడికి ఒక్కడు రాడు. అంటే అలా అంత చెత్తనే ఉంది. అర్థమైందా? ఆడ బ్రాహ్మణుడు పైన ఉండాలి, బ్రాహ్మణి కాలు మొక్కాలి, బ్రాహ్మణుడు ఎన్ని తప్పులు చేసినా శిక్షలు ఉండయి. మిగతా శూద్రుడు యొక్క తుమ్మినా తప్పే, దగ్గినా తప్పే, నీ నీ వజ్రాలు వైడూర్యాలు నీ ఇంట్లో అన్ని తీసుకుపోయి బ్రాహ్మణులకు సమర్పించాలి. ఇవే ఉంటాయి చెత్త అంతా. ఏముంటది? ఏ మంత్రం అన్నది ఇవ్వండి. వాని మంత్రాల చింతకాయలు రాలితే ప్రకృతి వానికి ఇంటే నేను ఒకటే అడుగుతున్నా బాపనోని, అది చాగంటి గారిని అడుగుతున్నా, దాస్ మనోహర్ దాస్ గారిని అడుగుతున్నా, ఇంకోడని ఎవరినని అడుగుతున్నా, మీ మంత్రాలకు శక్తి ఉంటే ఒక్క ఒక్క రెండు నిమిషాలకు ఒక్క సెకండ్ కోసం భూమి యొక్క గురుత్వాకర్ష శక్తిని ఒక ఒక్క కొంచెం తగ్గియండి. లేకపోతే ఒక రో ఒక రోజు సూర్యునికి సూర్యుడు మన దిక్కు రాకుండా చేయండి, ఒక తుఫాను రాకుండా చేయండి, ఓ భూమి తిరిగే కక్షను మార్చండి. ఎవడింటారా? ఏ ఎవ ఏదింటది?
చిన్న మీకు మీరు చెప్తే ఒక పక్షి నది, ఒక పులి నది, పులులు జీవులను చంపకుండా బతికేటట్టు ఏనుగు ఎట్లా గడ్డి తింటుందో పులిని కూడా గడ్డి తినేటట్టు చేయండి మీ మంత్రాలతోటి. ప్రకృతి మీరు చెప్తే ఎందుకు తింటుందిరా? అట్లా గిట్ట ఇంటే మీరు ఎవరు బాబనోడు ఎవరు సావనే సావడు. మీకు ఏది శాతగాక కుసున్న దగ్గర ప్రజల సొమ్ము దోసుకోవడానికి ప్రజల్ని అజ్ఞానం నెట్టేసి వాళ్ళ సొమ్ము దోసుకోవడం తప్ప మీరు ఏం చేస్తున్నారు? మీ దో ఇవాళ లాస్ట్కి ఏ స్థాయికి వచ్చింది అంటే గుళ్ళనంట దేవాదాయ శాఖ నుంచి ఎత్తేయాలంట. ఎంత దారుణం! ఉన్న గుళ్ళని రెగ్యులేషన్ తీసేస్తే ఏమైతుంది? మొత్తం బాపనోడే దోసుకుంటాడు. అంటే ఇప్పుడు ఇవాళ తిరుపతిలో ఉన్న వందల వేల కిలోల బంగారం బాపనోళ్ళు ఎత్తే ఎత్తేసుకుంటారు. ఇలా కేరళ అది ఇంకో ఇంకో నేలమాలిక జరగని తెలియనిస్తలేరు. అంటే ఎంత బంగారం ఆ నేలమాలికలు దాచిపెట్టిండో ఈ బాపనోడు ఆలోచించుకోరు. ఇలా ప్రాచీన గుల్ శివలింగాలు ఎత్తేసిర్రు ఎత్తేసిర్రు ఎందుకు కొట్టేసిండ్రు? ఆడ మొత్తం బంగారం దాచిపెట్టుకున్నాడు లోపల. ఆ నిధుల కోసం, గుప్త నిధుల కోసం ఎత్తేసిండు. మరి ఏ శివుడు వచ్చి ఆ ఎత్తేస్తుంటే ఎవడు ఆపుతా? ఏ శివుడు వచ్చి కొట్లాడు కొడతలేడు ఏంద్రా వాళ్ళని ఎత్తేసిన? Abuse, abuse, abuse. ఎంత దారుణమైన వివక్ష అంటే, ఏ నిజాలు చెప్తే సంతోషపడాలి, ఆ యొక్క చెత్త నుంచి బయటకు వచ్చి బయటకు రావాలి అని ఆలోచించాలి తప్ప ఎవడు చెప్తే వాళ్ళ మీద.